మీకు ఈ వీధిలో నిలబడే హక్కు కూడా లేదు. పేదవాడు పుట్టిందే తల వంచడానికి. నీ అహంకారం గొంతు పట్టుకుని ఈ వీధి ఊపిరాపేస్తుంది. పేదరికం శాపం కాదు రాజు, అవమానం చేసే మనసే శాపం.
డబ్బు నా చేతిలో ఉంది. మీ పవర్ ఎంత చెప్పండి.
డబ్బు చేతిలో ఉంటే తాత్కాలికం, గౌరవం హృదయంలో ఉంటే శాశ్వతం. ఈ రోజు నీకు బుద్ధి చెబుతాం. నేను రాజు, నన్ను తాకద్దు.
రాజు అనేవాడు సేవ చేస్తాడు, అవమానించడు.
పేదల కన్నీళ్లే నీ అహంకారానికి సమాధి. నా మాటలే నన్ను కాల్చేశాయి. క్షమించండి, నేను మారిపోయాను. ఇంకా ఎవరినీ అవమానించను. మనిషి విలువ డబ్బుతో కాదు, మనసుతో కొలుస్తారు. అహంకారం ఉన్న చోట పతనం ఖాయం. మానవత్వం ఉన్న చోట విజయం శాశ్వతం.